ప్రేమతో నడుపును. ప్రియమైన వారులారా, ఈ పరిశుద్ధ ఈ గ్రంథము పేరు పరిశుద్ధ గ్రంథం. ఇందులో ఉన్న మాటలన్నీ కూడా పరిశుద్ధమైన మాటలు, పుటము వేయబడిన మాటలు, మట్టి మూసలు ఏడు మార్లు కరిగి ఊదినంత పవిత్రమైన మాటలు. ఇందులో సత్యముంది. ఈ సత్యాన్ని మీరు కూడా తెలుసుకోవాలని ప్రేమపూర్వకంగా ఈ రీతిగా మేము మీ వద్దకు తీసుకొని రాబడుతూ వచ్చిన్నాం. ఈ పరిశుద్ధ గ్రంథంలో తప్పును తప్పుగానే చూపిస్తూ రాసినారు. చాలా మంది దేవుని గ్రంథాన్ని అపార్థం చేసుకుంటారు. ఆ వ్యక్తి పాపము చేశాడు, తప్పిపోయాడు, పాపములో పడిపోయాడు కాబట్టి ఆ పాపాన్ని ప్రత్యేకంగా ఎత్తి చూపి రాస్తూ ఆ నష్టాన్ని తనకు జ్ఞాపకం చేస్తూ వస్తూ ఉంటారు. ఈ సంగతులు యుగాంతమందున్న మనకు బుద్ధి కలగడానికి దృష్టాంతములుగా రాయబడ్డాయి. తప్పిపోయిన వ్యక్తి వల్లే మనం తప్పిపోవాలని కాదు, కానీ ఆ తప్పు నుంచి తప్పింపబడడానికి, ఆ యొక్క పరిస్థితిని తప్పింపబడడానికి మెలకువను కలిగించడం కొరకై పరిశుద్ధ గ్రంథంలో ఈ మాటలని రాయబడుతూ వచ్చినాయి. ప్రియమైన వారులారా, ఉదయకాల సమయంలో ప్రభు యేసుక్రీస్తు వారు ఈ రీతిగా సెలవిస్తూ వస్తున్నారు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేతునని. ప్రియమైన వారులారా, మానవుని యొక్క జీవితంలో అన్ని ఉన్నాయి కానీ విశ్రాంతి లేనట్లుగా చూస్తున్నాం. ఈ విశ్రాంతిని ప్రభు యేసుక్రీస్తు వారు ఇవ్వడానికి నీ కొరకు సిద్ధంగా ఉన్నారు. ఈ విశ్రాంతి నీకు కావాలంటే నా యొద్దకు రండి అని ప్రభు యేసుక్రీస్తు వారు సెలవిస్తూ వస్తున్నారు. ప్రియమైన వారులారా, ఈ విశ్రాంతి లోకంలో ఎక్కడా నీకు దొరకదు. లోకంలో మానవుడు విశ్రాంతి కోసం ప్రయాసపడుతున్నాడు, పరుగులెత్తుతున్నాడు, ఎన్నో పుణ్యకార్యాలు, యాత్రలు, మరి అనేకమైన కార్యాలు చేస్తున్నాడు. కానీ తన జీవితంలో నిజమైన విశ్రాంతిని పొందలేకపోతున్నాడు. ప్రియమైన సహోదరుడా, ప్రభు యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు, నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను, లోకం ఇచ్చినట్లుగా కాదు, నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నానని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఈ శాంతి, ఈ సమాధానం ఎక్కడుందంటే ప్రభు యేసుక్రీస్తు వారి యొద్ద ఉన్నది. ఈ శాంతి నీకు కావాలంటే ఆయన మాట విని ఆయన యొద్దకు వస్తే ఈ శాంతి నీ జీవితంలోనికి, నీ హృదయంలోనికి వచ్చేదిగా ఉంది. దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుందండి, ఈ రీతిగా సెలవిస్తుంది. చూడండి, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములోంచి జీవంలోనికి దాటి ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియమైన వారారా, ఆయన మాట విన్నట్లయితే, ఆయన యొద్దకు వచ్చినట్లయితే, ఆయన విశ్వాసం ఉంచినట్లయితే మేము మరణములో నుంచి జీవములోనికి దాటింపబడతావు. ఈ మాట నువ్వు నమ్మినట్లయితే నీకు నిత్య జీవం ఉచితం. నీకు నిత్య జీవం ఉచితంగా ఇవ్వడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ఈ జీవం నీకు కావాలంటే ప్రభువైన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచాలి. ప్రియమైన సోదరుడా, ఈ లోకంలో జన్మించిన ప్రతి వ్యక్తికి మరణం ఒక దినాన్ని తథ్యం. మరణానికి ప్రతి ఒక్కరు కూడా పాత్రులే. అయితే మరణము తప్పించడం యెహోవా వశమని దేవుని వాక్యంలో రాయబడి ఉన్నది. దేవుని వాక్యంలో ఈ రీతిగా రాయబడి ఉంది, నువ్వు మరణం నుంచి జీవంలోనికి దాటింపబడాలంటే యేసు క్రీస్తు ప్రభునందు విశ్వాసముంచడం ద్వారా నీ ఆత్మ మరణం నుంచి జీవంలోనికి దాటింపబడుద్ది. ఆ ఆత్మ మరణంలో జీవంలో దాటింపబడకపోతే నిత్యమైన అగ్ని గంధకాల మండుగుండం, ఏడుపు రోదన, పండు కరుగుట, ఆ భయంకరమైన పరిస్థితి నుంచి తప్పించుకోవాలంటే ప్రభువైన యేసు క్రీస్తు నుండి విశ్వాసం ఉంచాలి. ప్రభువైన యేసు నుండి విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షింపబడదురు. మీకు.